హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే తమ్నైల్లో చూశారు కదండి, మా ఇంటికి ఒక వెజిటేరియన్ గెస్ట్ వచ్చారండి. వారి కోసమే ఈ పెసర పునుకుల మజ్జిగ పులుసు ఇంకా వంకాయ వేపుడు తయారు చేశానండి. ఈ రెండు కూడా వారికి చాలా చాలా నచ్చింది. వాళ్ళు వీడియో చూపించడం వాళ్ళకి ఇష్టం లేక వీడియో తీయలేదు. ఈ మజ్జిగ పులుసు మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ వేపుడు అందరికీ తెలిసిందే. మజ్జిగ పులుసు కోసం ఫస్ట్ పునుకులు వేసుకోవాలి కదండి. దానికోసం ఒక గంట ముందు పెసరపప్పు నానబెట్టుకోవాలండి. నానబెట్టి శుభ్రం కడిగేసి 2-3 సార్లు కడిగి నానబెట్టుకున్న తర్వాత నీరంతా తీసేసి చిన్న మిక్సీ గిన్నెలో వేసుకొని 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఇంచి అల్లం ముక్కలు వేసుకొని కొంచెం ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక 4-5 ధనియపు గింజలు, రుచికి సరిపడగా ఉప్పు, చిటికెడు పసుపు వేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఫైన్గా పట్టుకుని చూసారు, జారుగా ఉంది కదండి. ఇలా లూజ్గా ఉన్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్లు మనం శనగపిండి వేసుకోవాలండి. లేదు మనం శనగపిండి ఇష్టం లేదనుకుంటే దాన్నే గట్టిగా రుబ్బుకోవాలి. కానీ ఇలాగ కొంచెం పలచగానే రుబ్బుకున్న తర్వాత కొంచెం 2 స్పూన్లు శనగపిండి వేసి ఒక చిటికెడు వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఇలా గరిటెతోటే చిన్న చిన్న డ్రాప్స్లా వేసుకోవాలండి. చిన్న చిన్న పునుగుల్లాగా వస్తాయి. అయితే మనం చేతితో వేసుకోవాలంటే కొంచెం గట్టిగా రుబ్బుకుంటే చేతితో వస్తాయి. నేను కొంచెం లూజ్గానే రుబ్బుకున్నాను, ఎందుకంటే గుల్లదేరి మనకి మజ్జిగ బాగా పీల్చుకొని రుచిగా తయారవుతాయండి పునుగులు. ఇలాగా మన కళాయిలోకి ఆయిల్కి సరిపడినంత పునుగులు వేసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో మీడియంలో పెట్టుకోండి. నూనె బాగా కాగిపోయిన తర్వాత మీడియంలో పెట్టేసుకొని లోపల వరకు వేగిపోయేదాకా వేయించుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. జాలి గిన్నెలో తీసుకొని నూనె అంతా వాడదేవేసుకోవాలి. ఇలాగ పునుకులు ముందు రెడీ చేసుకోవాలండి. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, కొంచెం స్పెషల్గా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా మిగతా అలాగే మీ పునుగులు తీసుకొని మిగతా పిండి ఉంటే మిగతా పిండితో కూడా మరి మిగతా పునుగులు వేసేసుకోవాలండి. చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇవి చూడండి ఎంత గుల్లగా ఉంటాయంటే మీకు చూపిస్తాను. ఇలా చక్కగా మొత్తం పునుగులన్నీ వేసుకొని ఆయిల్లోంచి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఈ పిండిలోని మీకు కావాలి అనుకుంటే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే మెత్తని పకోడీలాగే ఉంటుందండి, సేమ్ యాజ్ టీస్గా. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుందాం వేయించుకున్న పునుకులన్నీ. ఇప్పుడు కప్పుతో కప్పుడు పెరుగు తీసుకోవాలండి. 100 ml 100 grams పెరుగు ఉంటుంది. 2 స్పూన్లు శనగపిండి, రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ కన్నా తక్కువ పసుపు, అర స్పూన్కి కారము, అలాగే ధనియాలు జీలకర్ర వేయించిన పొడి ఒక పావు స్పూన్కి కొంచెం తక్కువ వేసుకొని మొత్తం బీట్ చేసుకోవాలండి, తొరకలు గట్టా లేకుండా చక్కగా కలుపుకొని. నేను చూపిస్తున్నాను కదండి, వాటర్ వేస్తున్నాను కదా, ఆ కప్పుతోటి పెరుగు తీసుకున్నాను. అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసేసి చక్కగా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఏ పకోడీలు చేసుకున్నాం కదండి, ఆ ఆయిల్ పునుకులు వేసుకున్నాం కదా, ఆయిల్లోంచి రెండు పెద్ద స్పూన్లతోటి ఆయిల్ తీసి దేంట్లో అయితే మజ్జిగ పులుసు చేసుకోవాలనుకున్నాం ఆ గిన్నెలో వేసుకోండి. వేసుకొని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి రెండు లేదా 3 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అవి కూడా వేసుకొని ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా వేయించుకోవాలి. అవన్నీ వేగుతూ ఉంటాయి. ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ వేగిపోక్కర్లేదండి, చిన్న పచ్చి వాసన పోయిందాక వేగితే చాలా సాఫ్ట్ అవుతాయి. ఆ తర్వాత ఒక టమాటా పండు వేసుకొని కలిపి మూత పెట్టి మధ్య మధ్య కలుపుకుంటూ చేసి టమాటా సాఫ్ట్ అయిందాక కలుపుకోవాలండి. ఇలా టమాటాలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మజ్జిగ శనగపిండి ఇదంతా ఉంది కదా, అది మళ్ళీ అడుక్కి చేరిపోకుండా మొత్తం అంతా విస్కర్తో మంచిగా కలుపుకొని మనం ఉల్లిపాయలు టమాటాలు వేయించుకున్నాక దాంట్లో వేసుకొని మరి ఇంకొక గిన్నెతోటి గిన్నెడు వాటర్ పోసుకోవాలండి. మొత్తం ఒక కప్పు పెరుగు, ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో 3 కప్పులు వాటర్ పడుతుంది. అది మరుగుతూ ఉంటుంది. చూసారా పునుగులు చూసారు కదండి ఎంత గుల్లగా వచ్చాయో. బాగా పీల్చుకుంటుందండి మజ్జిగ. పీల్చుకోవాలి మజ్జిగ పులుసులోకి పునుగులు ఇలా పీల్చుకునేటట్టుగా ఉండాలి. గట్టిగా వచ్చేసాయనుకోండి పీల్చుకోమట, పీల్చుకోకుండా ఏమాత్రం రుచిగా ఉండవు. దాంట్లోకి నేను ముందులోనే తాలింపులోనే వేయాలి ఇంగువ. ఇంగువ వేయడం మర్చిపోయాను, ఇక్కడ వేసాను. ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఓకేనండి. ఇలా ఇంగువ వేసి పులుసు మజ్జిగ పులుసు మరుగుతూ ఉంటుంది. మరుగుతూ ఒక 5-6 నిమిషాలు మరిగిన తర్వాత మనం వేయించుకున్న పునుగులు తీసి అందులో వేసుకోవాలండి. మనకి ఎక్కువ తక్కువ చూసుకొని మీ ఇష్టమే. పునుగులు మరీ ఎక్కువ వేస్తారనుకోండి చిక్కగా అయిపోయి బాగుండదు. అందుకే కొంచెం తీసేసాను. అది ఖాళీగా ఉట్టిన తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా మరిగిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలండి. చక్కగా ఇలా చూసారా ఎంత క్రీమీగా అనిపిస్తుందో అలా మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేటప్పటికి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఆ పకోడీ పునుగులు వేసాను కదండి, అందులో నూనె అంతా తీసేసి ఒక స్పూన్ ఆయిల్ ఉంచుకొని వంకాయ వేపుడు కోసం కొంచెం శనగపప్పు ఒక పావు స్పూను, మినపప్పు ఒక పావు స్పూను, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసి ఇలా పొడవుగా సన్నగా పొడవుగా ఉంటాయి కదండి ఆ వంకాయలండి. అవి ఇలాగా 2-3 ఇంచీల ముక్కలుగా కట్ చేసుకోవాలండి పొడవుని. ఇలా పొడవు పొడవు ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలాంటి వంకాయ అండి. అలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా ఆ నూనెలోనే వేయించుకోవాలండి. ఇలా వంకాయ ముక్కలన్నీ చక్కగా మంటను తక్కువలో పెట్టుకొని వేయించుకుంటే చాలా తొందరగా వేగిపోతాయండి ఈ వంకాయలు. అప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, పసుపు వేసుకొని అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. మూత అయితే పెట్టకండి, నీరు వచ్చేసి మెత్తగా అయిపోద్ది, పొడి పొడిగా ఉండవు ముక్కలు. ఇలాగా మూత పెట్టక్కర్లేకుండానే చక్కగా వేగిపోతాయి.
ఇలా వంకాయ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా దించేస్తాం అన్న టైంలోని మనం కొంచెం కారం వేసుకోవాలి. మన అదే ఈ వంకాయకి సరిపడినంత కారం వేసుకొని చక్కగా కారం వేసిన తర్వాత ఒక 20 సెకండ్స్ వేగితే సరిపోద్దండి. ఇక అంతకన్నా ఎక్కువ వేగక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మీరు వేడివేడి అన్నంలోకి ఈ పునుగులు కూర, ఈ వంకాయ వేపుడు వడ్డించుకొని తినండి, సూపర్గా ఉంటుంది. అయితే మజ్జిగ పులుసు చేసుకునేటప్పుడు మాత్రం పెరుగు మాత్రం పుల్లగా ఉండాలండి. ఒకవేళ పుల్ల పెరుగు లేకపోతే పులుపుకి తగినట్టుగా 2-3 నిమ్మకాయలు పిండుకోండి. మజ్జిగ పులుసు వంకాయ వేపుడు రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి.